రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 6, 2025. Welcome to my channel. అలాగే ఈరోజు టమాటా మార్కెట్లో రేట్లు ఏదైనా చూసుకుందాం. ముందుగా కోలార్ టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ చూస్తే 15 కేజీ బాక్సు 40 రూపాయల నుంచి 90 రూపాయలు వేశారు. సెకండ్ క్వాలిటీ చూస్తే 100 రూపాయల నుంచి 160 రూపాయలు వేశారు. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 180 రూపాయల నుంచి 200 రూపాయలు వేశారు. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్లు ఏదైనా చూసుకుంటే మదనపల్లి టమాటా మార్కెట్లో 100 రూపాయలు స్టార్ట్ అయ్యి 300 రూపాయలు సూపర్ టాప్ వేశారు. అలాగే కలకత్తా టమాటా మార్కెట్లో రేట్లు ఏదైనా చూసుకుందాం. కలకత్తా టమాటా మార్కెట్లో 15 కేజీ బాక్సు థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 10 రూపాయల నుంచి 50 రూపాయలు వేశారు. అలాగే సెకండ్ క్వాలిటీ చూస్తే 60 రూపాయల నుంచి 90 రూపాయలు వేశారు. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయలు వేశారు. అలాగే కలికి టమాటా మార్కెట్లో రేట్లు ఏదైనా చూస్తున్నాం. కలికి టమాటా మార్కెట్లో రేట్లు ఏదైనా చూస్తున్నామంటే ఇక్కడ 15 కేజీ బాక్సు 20 రూపాయలు స్టార్ట్ చేసి 150 రూపాయలు వేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.